వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తెలుగు నేను సుధా బోల్టన్ లో ముందుగా హెడ్లైన్స్ వైకాపా పాలనతో రాష్ట్రం దివాలా డబ్బులు లేని పరిస్థితి ఏపీ సీఎం చంద్రబాబు అంతర్జాతీయ ప్రమాణాలతో జూ పార్కుల అభివృద్ధి ఉప ముఖ్యమంత్రి ఆటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ రేషన్ బియ్యం అక్రమ తరలింపుల్లో ఐదుగురు ఐపీఎస్ల మనోహర్ శ్రీవారి ఆస్తులకు పాంగనామాలు పెట్టిన నైవంచకులు పోయారని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు ఇప్పుడు స్వామివారికి నిత్యం సేవ చేసే రాజ్యం వచ్చిందని చెప్పారు గురువారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఆయన మాట్లాడారు ఏపీలో గత వైకాపా ప్రభుత్వ పాలకులు వీరప్పన్ వారసులు యరచంద్రం పేరుతో జాతీయ సంపదను దోచుకున్నారు ఆ డబ్బుతో రాజకీయాలను శాసించే స్థాయికి చేరుకున్నారు ఎరచంద్రం దొంగలను వదిలిపెట్టేదే లేదు గత అరాచక ప్రభుత్వంలో స్వామివారి నిధులను పక్కదారి పాటించి తిరుమలను రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారు శేషాచలం కొండల్లో యరచంద్రం దోపిడీకి నివేదిక కోరుతాం దాని ఆధారంగా జాతీయ సంపదను దోచుకున్న వారిపై చర్యలు తీసుకుంటాం యరచంద్రం అక్రమ రవాణాపై గతంలోనే సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ తిరుపతి భాజపా నాయకులు అనేక పోరాటాలు చేశారు కొండ మీద అరాచక పాలన ముగిసింది ఇన్నాళ్ళు భక్తులు ఎదుర్కొన్న సమస్యలు తొలగి పరిస్థితులు చక్కబడ్డాయి స్వామివారి ఆస్తుల పరిరక్షణకు పటిష్ట చర్యలు తీసుకుంటాం నరేంద్ర మోదీ దేశాన్ని విశ్వగురువుగా చేసేందుకు కృషి చేస్తున్నారు ఆయన సారథ్యంలో భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారుతుంది అని బండి సంజయ్ పేర్కొన్నారు దొంగతందలు చేసి ఇలా స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే పద్ధతి వాళ్ళ ఎర్ర ఇదంతా వీరప్పన్ వారసు వెళ్తా కూడా వీరప్పన్ వారసుల చేతిలో ఉన్నటి వరకు కూడా టీటీడీ ఉంటుంది స్వామివారి పవర్ తెలుసు స్వామివారి శక్తి తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళ ఆడింది ఆడ పాడి పాడే వాళ్ళు ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతో దొంగతంద చేస్తూ వేల కోట్ల రూపాయల స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాన్ని శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళకి తిప్పిట్లో పెట్టుకొని ఎన్నికలు గెలవాలన్నా ఎన్నికలు ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పుడు ఇచ్చే స్థాయికి వచ్చినట్టే ఇంత దుర్మార్గం ఇంత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కానీ వాళ్ళ ఆలోచన రెండు రోజులు ఈ ఎలక్షన్ పేర్కొని మొత్తం పోసుకోవాలి శ్రీవారి పోసుకోవాలి మేము పోషించిరాలు చాలా ఇక్కడ ఇంకా పాలన పెంచాల్సి ఉంది కాబట్టి దాన్ని వదిలిపెట్టే పద్ధతిలో పూర్తిగా ఈ విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీసుకుంటాం తప్పకుండా నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్పష్టం పేర్కొని స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరితో దోచుకున్నారో అక్రమ దండ ఎక్కువ ఆ నోర్లను వదిలిపెట్టే పద్ధతి లేదు ఆ మీద ఏ రాజకీయ వత్తు ఉండదు రాజకీయ వ్యక్తులు భయపడేటువంటి వ్యక్తులను కారణం ప్రజా సంపదను శ్రీవారి సంపదలు జాతీయ సంపదలు కాపాడే వ్యక్తులు ఈ రోజు మీరు ఆడిన భగవంతుడు ఇచ్చిన శక్తితో ప్రజల రుణం తీర్చుకుంటారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు ప్రజలు నిలవాలి రాష్ట్రం నిలదొక్కుకోవాలని ఆకాంక్షించారు ఆరాచకాలు చేసే వ్యక్తిని కోర్టులో శిక్షించారన్నారు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా అనకాపల్లి జిల్లా దార్లపూడిలో పోలవరం ఎడమకాలువను ఆయన పరిశీలించారు అంతకుముందు దానికి సంబంధించిన ఫోటో ప్రదర్శనను తిలకించి అధికారులకు పలు సూచనలు చేశారు కాలువను పరిశీలించిన అనంతరం అక్కడి ప్రజలను ఉద్దేశించి సీఎం మాట్లాడారు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే ఈ జిల్లా అభివృద్ధి చెందుతుందన్నారు రాష్ట్రం నిలదొక్కుకునేందుకు తన బాధ్యతను నెరవేరుస్తానని చెప్పారు వైకాపా పాలనతో రాష్ట్రం మొత్తం దివాలా తీసిందని డబ్బులు లేని పరిస్థితి నెలకొందన్నారు ప్రధాని మోదీని కలిసి రాష్ట్ర పరిస్థితి వివరించినట్లు సీఎం తెలిపారు ప్రజలు గెలవాలి రాష్టం నిలదొక్కోవాలి ప్రజలు గెలిచారు గెలిపించారు రాష్టం నిలదొక్కోవడానికి మా బాధ్యత మేము చేస్తాం మీరు కూడా పూర్తిగా సహకరించమని ప్రజలందరినీ కోరుకుంటున్నా ఇటీవల మూడు వాస్తవ పత్రాల్ని ఏవైతే వైట్ పేపర్లు మూడు పబ్లిసై చేశాను నేను అందులో పోలవరంలో ఉంటుంది రోజు నేరుగా పోలవరం కెనాల్ కోసం వచ్చాను ఉత్తరాంధ్ర సుజల సవంతి ఈ ఉత్తరాంధ్ర సుజల సవంతి పూర్తి చేస్తే అనకాపల్లి జిల్లా గాని ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది ఒక్క అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది రాజునీటి సమస్య పూర్తిగా పరిష్కారం చేసే పరిస్థితి వస్తుంది మీరు ఒక్కసారి చూస్తే నేను ఆ రోజు పండు చేసిన ఐదేళ్ల గురిపో ఎక్కడుందో అక్కడే ఉన్నాయి ఏ దొంగలు అక్కడే ఉంది ఏం పనుల్లో ఒక్క ఇటుకేమన్నా పని చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏమన్నా ఎక్కడైనా ఒక తట్ట మట్టి వేసారా అని అడుగుతున్నా వీళ్ళు చేసింది గోతులు దువ్వారు గుంతలు తీశారు బాగు చేయలేదు కాని తీసే పరిస్థితికి వచ్చారు రోజు మీరందరూ ఆలోచిస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి లెఫ్ట్ మెయిన్ కెనాల్ రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు రావాలి ఇప్పుడే దీనిపైన మీరు ఒకసారి చూస్తే పోలవరం నేను డెబ్బై రెండు శాతం ఆ రోజు పూర్తి చేస్తే ఈ దుర్మార్గులు వచ్చి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేసిన డయాఫామ్ వాళ్ళు పూర్తయితే దాన్ని గోదావరిని కలిపేశారు కాల్ఫర్ డ్యాములు డామేజ్ అయినాయి రెండు వేల ఇరవై ఒకటి జూన్ కు నీళ్ళు కావలసిన పోలవరం ఇప్పుడు ఎప్పుడు వస్తుందో చెప్పలేని పరిస్థితి తీసుకొచ్చారు ఈ పోలవరం ఈ రాష్ట్రానికే ఒక వరం ఉత్తరాంధ్ర సుజుల స్రవంతి పూర్తి చేసుకుని పోలవరం ద్వారా గోదావరి నీళ్ళు మనం తెచ్చుకోగలిగితే ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే అవకాశం వస్తుంది కరువు అనే సమస్య ఉండదు అందుకనే ఈ రోజు ఇక్కడికి వస్తానని ఊటే ఆలోచించాం పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం ఇంకో పక్కన అక్కడనే పుష్కల లిఫ్ట్ కూడా ఉంది రెండు లిఫ్ట్లు చూసి పోలీస్ ூடி ப்யோவர அந்தபாட்டில் சிட்ட எம்எல்ஏ ஆதிரெடி ஸ்ரீனாஸ் மாஜி எம்பி மாகண்டி முரளிமோகன் தோ கலிசூடி ப்ளை ஓவர் சர்வீஸ் ரோடு பரிசீலா ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరంలో ట్రాఫిక్ సమస్యను అధిగమిస్తూ ప్రమాదాలను నియంత్రించే విధంగా జాతీయ రహదారి మోరంపూడి జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని ఆగస్టు పదిహేను నాటికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందన్నారు ఎవరు ఎక్కడ కమెన్స్మెంట్ ఆఫ్ వర్క్ అని చెప్పి ఇంతవరకు శిలాపరకం వేసినటువంటి దాఖలాలు దేశంలోనే లేవు రాష్ట్రం వదిలేసేయండి దేశంలోనే లేదు అంటే ఎక్కడికెక్కడ రాజకీయ లబ్ధి శ్రేయస్సు కంటే కూడా రాజకీయ లబ్ధి మీద ఎక్కువ దృష్టి పెట్టినటువంటి విధానం మనకి సుస్పష్టంగా దీని మాధ్యమంగా మనకు అర్థమవుతుంది పీడీ గారిని కూడా ఇవాళ ఇక్కడికి పిలిచాం వారితో కూడా మాట్లాడటం జరిగింది దగ్గర దగ్గర వంద కోట్లతోటి మొరపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో టూ వన్ సిక్స్ ఏ నేషనల్ హైవేలో అంతర్భాగంగా ఈ యొక్క బ్రిడ్జ్ని కూడా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది దీనికి వంద అవుతుంది ఇవి ఈ బ్రిడ్జ్ యొక్క పనులు ఆగస్ట్ పదిహేను కల్లా ఈ బ్రిడ్జ్ని ప్రారంభోత్సవం చేసుకోవచ్చు అని చెప్పి పీడీ గారికి మూవ్ అవ్వాలని రాబోయే కాలంలో ఒక నెలపాటు ట్రాఫిక్ డైవర్ట్ చేసి మిగిలిన లేయర్స్ కూడా ఈ సర్వీస్ రోడ్స్లో వేసి దీన్ని పటిష్టం చేస్తామని చెప్పి పీడీ గారు కూడా చెప్పడం జరిగింది కనుక రేపు ఆగస్ట్ పదిహేడున ఈ బ్రిడ్జ్ ఓపెనింగ్ ఇంకొక నెల నెల పదిహేను రోజుల తర్వాత సర్వీస్ రోడ్స్ కూడా క్లియర్ అయిపోతాయి ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యకి ఇది ఒక మంచి పరిష్కారం ఇందు మూలంగా మనకు అర్థమయ్యేది విషయం కూడా ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం సైతం దేశంలో దేశాన్ని మనం అభివృద్ధి పదంలో నడిపించాలని పదే పదే నరేంద్ర మోడీ గారు పదకొండవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఐదవ స్థానానికి తీసుకుని రావడం జరిగింది అదేవిధంగా రాబోయే కాలంలో మేము మూడవ స్థానానికి తీసుకెళ్తామని చెప్పి ప్రధాని గారు చెప్పారు అయితే మూడవ అతి గొప్ప ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని మనం మలుచుకోవాలంటే మౌలిక వస్తువులు చాలా చాలా అవసరం రోడ్లు కావచ్చు పోర్ట్లు కావచ్చు ఎయిర్పోర్ట్లు కావచ్చు రైల్వేస్ కావచ్చు కనుక అందులో భాగంగా ఎంత ప్రమాణంగా ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుందో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో జంతు ప్రదర్శన స్థలాలని అభివృద్ధి చేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు పబ్లిక్ ప్రైమరీ భాగస్వామి విధానంలో నిధులు సమకూర్చుకోవడం అరుదైన జంతువుల్ని దిగుమతి చేసుకోవడంపై దృష్టి పెట్టాలని సూచించారు బుధవారం మంగళగిరిలోని ఆయన నివాసంలో చైర్మన్ హోదాలో జూ పార్క్ అథారిటీ ఆఫ్ ఏపీ గవర్నింగ్ బాడీ పద్నాలుగవ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ తిరుపతిలోని జంతు ప్రదర్శన ఎక్కువ మంది పర్యాటకులు వచ్చేలా చర్యలు తీసుకోవాలి కార్పొరేట్ సంస్థల్ని భాగస్వాములు చేసి సిఎస్ఆర్ నిధులతో జూ పార్కుల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి ఈ దిశగా నేను విశాఖ తిరుపతిలో పర్యటించేటప్పుడు టీవీ డిప్యూటీ సీఎం తరహా ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా జంతు ప్రదర్శన ఏర్పాటుకున్న అవకాశాలని పరిశీలించి జోట్ల భారీగా నివేదిక రూపొందించాలని ఆదేశించారు రేషన్ బియ్యం అక్రమ తరలింపులో ఐదుగురు ఐపీఎస్ ల పాత్ర ఉందని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సంచలన వ్యాఖ్యలు చేశారు కాకినాడలో నలభై మూడు వేల రెండు వందల నలభై తొమ్మిది మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం సీజ్ చేశామని తెలిపారు పేదలకు అందాల్సిన బియ్యాన్ని పక్కతో పట్టించే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు రైతులకు ఇవ్వాల్సిన ఆరు వందల కోట్లు త్వరలో చెల్లిస్తామన్నారు ధరల స్థిరీకరణపై రిటైల్ వర్తకులతో మంత్రి సమీక్షించారు ఒక స్త్రీనిక స్థిరీకరణ తీసుకురావాలనే ఆలోచన వచ్చినప్పుడు అధికారులు మీ అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్స్ని హోల్సేలర్స్ని రీటైలర్స్ని సప్లయర్స్ని అందరిని కూడా ఆహ్వానించి ప్రజలు ఎదుర్కొన్న సమస్యల పైన స్పందించాల్సిన బాధ్యత సమాజంలో మీకు ఉంటుంది ఇదో కుటుంబ సమస్యగా మీరు కూడా భావించాలి ఎందుకంటే ప్రతిరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయల కిలోకి అమ్ముతున్నారు మార్కెట్లో సామాన్యులు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు వాటి గురించి చర్చించినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర అందించాలనే ఒక ఆలోచనతోటి ఒక నాలుగు రోజులు కసరత్తు చేసి మా అధికారులంతా ఈ రోజున సుమారు రెండు వందల ఎనభై నాలుగు అవుట్లెట్లలో ఈరోజు కందిపప్పు ప్రతి వినియోగదారుడికి కేవలం నూట అరవై రూపాయలు కిలో చొప్పున అందిస్తున్నాం అదేవిధంగా సూపర్ ఫైన్ రైస్ క్వాలిటీ నలభై తొమ్మిది కోటి నలభై ఎనిమిది కోటి ఆ రైస్ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచేటట్టు రోజుకి మూడు వందల తొంభై ఒక్క క్వింటాళ్ళు మెట్రిక్ టన్నులు దాదాపు మాకు ఉన్న స్టాక్ని మేము బేస్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున నూట ఇరవై ఐదు క్వింటాళ్ళ కందిపప్పు ప్రతిరోజు అందుబాటులో ఉంచేటట్టు మేము ఒక నిర్ణయం తీసుకుని వినియోగదారులకు అందిస్తున్నాం వీటితో పాటు మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా పంచదార కానివ్వండి కందిపప్పు కానివ్వండి రాగి కానివ్వండి మిల్లెట్స్ కానివ్వండి ఇవి పంపిణీ చేయాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం మనస్ఫూర్తిగా ఈ పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని గౌరవ శాసనసభ్యులు ఈరోజు ఏ విధంగా ప్రసాద్ గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా యంత్రాంగం అంతా కలిసి వచ్చిందో కలెక్టర్ గారికి వాళ్ళ సిబ్బంది అందరినీ సారీ జిల్లా యంత్రాంగానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన బాధ్యత మనకు ఎందుకు ఉందంటే రైతు బజారుల్లో ఈ పంపిణీ చేస్తున్నప్పుడు మనందరం కూడా ప్రజాప్రతినిధులుగా ప్రజలకి అర్థమయ్యే విధంగా తెలిసే విధంగా అందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకునే విధంగా ముందుకు రావాలి సో ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేసినందుకు మమ్మల్ని ఆహ్వానించినందుకు పెద్దలు గద్దెరామోహన్ గారికి అదేవిధంగా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాల్లో గ్రామంలో వైన్ షాప్స్ వద్దంటూ నిరసన తెలిపిన గ్రామ సంఘ సభ్యులు మెదక్ జిల్లా చిన్నశంకర్పేట మండలం మాడూరు గ్రామ శివారులో నూతనంగా ఏర్పాటు చేసిన మద్యం దుకాణం వద్దంటూ మాడూరు గ్రామ మహిళలు రోడ్ ఎక్కారు స్థానిక బస్టాండ్ వద్ద మహిళలు నిరసన వ్యక్తం చేశారు గ్రామ శివారులో మద్యం దుకాణం ఏర్పాటు చేస్తే పురుగుల మందు సేవించి చనిపోతామంటూ అన్నారు కార్యక్రమంలో నరసమ్మ సుజాత అనురాధ యాదమ్మతో పాటు వివిధ గ్రామ సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు ¡Vamos

మడుల మా మొగళ్ళు కష్టాన్ని చేస్తలేరు మేము ఆడలను చేసుకొని వస్తే మా పుష్పల కంటే అమ్ముకొని తాగుతుండ్రు బంధనాలు ఆడుతురు మీదికెళ్ళి మమ్మల్ని అది మాత్రం మాత్రం అది మాత్రం మీ ఊళ్ళు ఉండదు మా బానాలు పోతాయి Oh, <laughs> మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ తో పాటు తొమ్మిది మంది వైసీపీ కౌన్సిలర్లు టీడీపీలో చేరడానికి అమరావతికి పయనమయ్యారని కుప్పంలో కుప్పంలో ప్రచారం వీరి చేరికకు సంబంధించి కుప్పం టీడీపీ అగ్రసేని నాయకులకు సమాచారం లేదని స్పష్టంగా తెలుస్తోంది అధికార పార్టీ మంత్రి చొరవతో కుప్పం మున్సిపల్ చైర్మన్ డాక్టర్ సుధీర్ వైసీపీ నుండి టీడీపీలోకి జంప్ కానున్నట్లు సమాచారం

తిరుపతి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు పదో తరగతి చదివే విద్యార్థులకు చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించినట్టు ఏఎస్ఐ గిరిజమ్మ తెలియజేశారు గురువారం వెస్ట్ మహిళా రక్షక్ ఆధ్వర్యంలో తిరుపతిలోని అన్నమయ్య సర్కిల్ సమీపంలోని ఏపీ గిరిజన సంక్షేమ హాస్టల్ నందు మూడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు విద్యార్థులకు నూతన క్రిమినల్ చట్టాలు బాలల వేధింపులు పిల్లల తప్పిపోవడం బాల కార్మికులు బాల్య వివాహాలు గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ మరియు సైబర్ క్రైమ్ వ్యక్తిత్వ వికాసం క్రమశిక్షణ గురించి ఏపీ గిరిజన సంక్షేమంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మహిళా రక్షక్ పోలీసులు పాల్గొన్నారు ఉన్నావు నువ్వంటే నేను బాగా ఇష్టపడతాను నాతో మాట్లాడతావా అన్నప్పుడు మీరేం చేస్తారు కదా ఎవరైనా టెన్త్ నైన్త్ పిల్లలకు చెప్తాను అంత ఆఫీసర్ అవ్వచ్చు ఐఏఎస్ అవ్వచ్చు అంటు కావచ్చు అన్నీ చేయొచ్చు కదా మనలో లేని టాలెంట్ లేదు కానీ మనకే ర్యాంక్ ప్రతిసారి చూడండి అమ్మాయిలకు మంచి ర్యాంక్ వస్తుంది అబ్బాయిలకు మంచి ర్యాంక్ వస్తుందా మేము జరుగుతూ ఉంటాము అమ్మాయిలు కావచ్చు అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు కావచ్చు మహిళల కోసం అనే మేము మహిళా రక్షణలో జరుగుతూ ఉంటాం తెలుసు కదా ఉంటుంది పార్ట్స్ మనకు ఇబ్బందికరంగా ఉండే పార్ట్స్ ఎప్పుడైతే తాకుతారో అప్పుడు మీరు దూరం అయిపోతే అమ్మకన్నా లేదంటే మీ ఇంట్లో ఇలా అక్కడ చెప్పాలి చెప్తారా ఎందుకంటే తెలియని ప్లేస్ ఉండదు ఇదంతా ఇక్కడ అక్కడ ఇక్కడ వరకు ముక్కు పెట్టుకుంటే ఓకే ఇక్కడ అంతా పార్ట్స్ తాకితే ఏమవుతుంది అదే అమ్మ అయితే ఇప్పుడు నేను అమ్మను ఏం జరి స్కూల్లో ఏం చెప్పారు ఇలా అటుకుంటాను ముత్తు ఇది ఏం టచ్ అవుతుంది కాబట్టి గుర్తు టచ్కి బ్యాడ్ టచ్ ఇది తేడా పని ఇలాంటి వాళ్ళైతే ఏం చేస్తాడో వాడు ఏడా పాటల్లో వచ్చా నడమడము ఇట్లంతా చేస్తారమ్మా దాన్ని మీరు గుర్తించగరు ఈ చిన్నపిల్లలు మీకంటే ఇది పెద్ద పిల్లలు కాబట్టి తెలిసి ఉంది చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ చైర్మన్ సుధీర్ కు సంబంధించిన ప్రియా నర్సింగ్ హోంపై టీడీపీ నేతల దాడి ఆసుపత్రిపై రాళ్లతో దాడి చేసిన వైనం టీడీపీలో మున్సిపల్ చైర్మన్ సుధీర్ చేరుతారనే ప్రచారంతో ఆగ్రహానికి గురైన టీడీపీ నేతలు ఆసుపత్రి అద్దాలను ధ్వంసం చేసిన టీడీపీ నేతలు చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం ఈ వార్తలో ఇంతటితో సమాప్తం నమస్తే